హాయ్ అండి, ఈరోజు వీడియోలో పఫ్ హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ఫార్టీ సిక్స్ ఆర్మ్ లూజు పదిన్నర అనమాట. ఈ బుటాస్ వచ్చినాయి కదా, ఆ లవ్ సింబల్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నాను, టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేయడానికి. ఇలా నీట్గా పెట్టేసుకుని కింద ఫోల్డింగ్ కోసం మనమైతే ఒక పావించ్ అయితే ఎగస్ట్రా పెట్టుకోవాలండి. పావించ్ అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. కింద మనకి బార్డర్ వస్తుందన్నమాట. పాప్ పాప్ అని ఒక బార్డర్ దొరుకుతుంది, పామ్ పామ్ అనుకుంటుంది. సో చిన్న చిన్న బాల్స్ కింద ఉంటుంది అదనమాట. ఆ బార్డర్ వేస్తాము. హైట్ వచ్చేసి నేను పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను పైన ఖర్చులతో కలిపి, ఓకేనా. కింద ఖర్చులు వదిలేసాను. పఫ్ కోసం నేనైతే ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టము, ఎంత పఫ్ కావాలంటే అంత. నేనైతే ఏడు ఇంచుల నుంచి ఆరు ఐదు ఇంచులు తీసుకుంటున్నానండి, సరిపోతుంది ఐదు ఇంచులు ఇలాగా. అయితే ఇది పదో నెంబర్ ఆర్మ్ లూజ్ కదా, చంక డౌన్ అనేది పాతకు నాలుగు ఇస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చంక డౌన్ అనేది మనం పైన పఫ్ దగ్గర నుంచి ఇవ్వకూడదు, సరేనా, కింద నుంచి ఇవ్వాలి. పాతక్కువ నాలుగు అనమాట. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మనకి పెద్దగా ఎక్కువ కొలతలు అవసరం లేదండి. పదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని సైడ్కి మనకి కొంచెం ఖర్చులకి జాయింట్ పడుతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పఫ్ కోసం రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు విడత ఇవ్వచ్చు. ఇలాగా విడత ఇచ్చేసుకుని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయాలి, అంతే, ఇంకేం అవసరం లేదండి, చాలా సింపుల్, ఓకేనా. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి అయిపోయింది. సో మనకి ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకుంటే సైడ్కి జాయింట్లు పడతాయి అనమాట. ఈ జాయింట్ కోసం ఈ క్లాత్ అయితే వాడుకోవచ్చు ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక చిన్న టక్ ఇచ్చేసాను, లోతు అవసరం లేదండి, లోతు తీయాల్సిన అవసరం లేదు, పఫ్ హ్యాండ్సే కాబట్టి. కావాలంటే తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, కానీ అవసరం లేదని చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. స్టిచ్చింగ్ కోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి కింద బార్డర్ వేయాలి కదా, అందుకని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, ఇలా మొత్తం కూడాని. అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడదాం. మనం ఏదైనా పిన్ను తీసేసుకొని పెద్దగా పెట్టుకోకూడదు, చేతితో పెట్టుకుంటే కరెక్ట్గా రాదు. చిన్న చిన్న ఫ్రిల్స్ కింద తీసేసుకోవాలన్నమాట మనం, చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలాగా. ఇది స్టార్టింగ్ పాయింట్. మిడిల్లోకి రాగానే ఇప్పుడు మన వైపు పెట్టుకుంటున్నాం కదా ఫ్రిల్స్ అనేవి, మిడిల్లోకి రాగానే పాదం వైపు పెట్టుకోవాలి. అప్పుడు మనకి చాలా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే.
ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి. పాదం వైపు కూడా అంతే. సగానికి వచ్చేసిన తర్వాత పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టాలి. ఇలా మన వైపుకి చిన్న చిన్నగా అయిపోయింది కదా, తర్వాత పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే పెడుతున్నానో అలాగా ఇలా నీట్గా అయిపోయిందండి. సో దీన్ని మనం హ్యాండ్కి అంటే ఆర్మ్ లూజ్కి జాయిన్ చేసుకున్నామంటే ఫ్రిల్స్ అనేవి ఎంత చక్కగా వచ్చినాయి చూసారా, అంత బాగుంటాయండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఖర్చుల్లోకి వెళ్ళిపోతే ఫ్రిల్స్ బయట కనిపిస్తాయి అన్నమాట, లేదంటే ఫ్రిల్స్ కూడా ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. సో నేను ఈ బార్డర్ వేస్తున్నాను. ఇది వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నాను. వన్ ట్వంటీ రూపీస్ అలా పడింది. పన్నెండు మీటర్లు వచ్చిందండి, చాలా బాగుంది. సో మీరు ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకున్నా కూడా మీకు చాలా తక్కువే కాస్ట్గా పడుతుందన్నమాట ఒక్కరే తీసుకునే కన్నా. సో ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనమాట, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకా ఫ్రిల్స్ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చేసినాయో. అలా వస్తాయండి నేను చెప్పినట్టు మీరు కుడితే. సో రెండో హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Final look అనేది నేను చూపిస్తాను.